కొత్తవలస మేజర్ పంచాయతీ గ్రామసభలో పాల్గొన్న ఎంపీ శ్రీ భరత్, ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి. వివరాలు చూసుకుంటే, కొత్తవలస మండల కేంద్రంలో కొత్తవలస మేజర్ పంచాయతీలో కొత్తవలస 4లో మేజర్ పంచాయతీ సర్పంచ్ మచ్చ ఎర్రయ్య రామస్వామి ఆధ్వర్యంలో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా గ్రామ పంచాయతీల అభివృద్ధి కొరకు నిర్వహించిన గ్రామ సభలో పాల్గొన్న విశాఖ పార్లమెంట్ సభ్యులు మతుకుమల్లి శ్రీభరత్, శృంగవరపుకోట నియోజకవర్గ ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి. వచ్చిన ముఖ్య అతిథులు మాట్లాడుతూ, గ్రామాల్లో ప్రజలకు మౌలిక సదుపాయాలు, నీటి సంరక్షణ కింద 49 రకాల పనులు మరియు వ్యవసాయ అనుబంధ కింద 38 రకాల పనులు వేతనాల కొరకు మొత్తం 4500 కోట్ల నిధులను ఎన్డీఏ ప్రభుత్వం మంజూరు చేయడం జరిగిందని, గ్రామాల అభివృద్ధి కొరకు అందరం పాటుపడాలని, ఉపాధి హామీని వ్యవసాయానికి అనుసంధానం చేసిన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు. ఉపాధి హామీలో భాగంగా ఎవరికైనా జాబ్ కార్డ్స్ కావాలంటే గ్రామ సభలో చెప్పాలన్నారు. గ్రామ ప్రజల నుంచి ఆర్జీలు స్వీకరించి అధికారులతో కలిసి సమస్యలు సత్వరమే పరిష్కరించాలన్నారు. అదే విషయం అలా చూసుకుంటే, కొత్తవలస మేజర్ పంచాయతీలో ఉన్న 20 వార్డుల్లో ఉన్న సమస్యల విషయంలో కొత్తవలస టీడీపీ మండల పార్టీ అధ్యక్షుడు గొర్రపల్లి రాము ఎంపీ భరత్కు ఆర్జీ స్వీకరించారు. అదేవిధంగా సిపిఎం వాళ్ళు ఉపాధి హామీ వేతనాలు పెంచాలని ఆర్జీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఉమాదేవి కాలనీ ప్రజలు ఇళ్ల పట్టాల విషయంలో గతంలో వచ్చిన ఇళ్ల పట్టాలు మంజూరు చేయాలని అర్జీ ఇవ్వడం జరిగింది. ఈ క్రమంలో భాగంగానే ఉపాధి హామీ పథకం ద్వారా పశువుల, గొర్రెలు, కోళ్ల ఫారాల నిర్మాణాలు, వ్యవసాయ బావి నిర్మాణం, గడ్డి పెంపకం, ఫీడర్ కాలువలు, పంట కాలువలతో నిర్మించుకోవచ్చన్నారు. అలాగే గతంలో కట్టిన పశువుల షెడ్లకి బిల్లు పెండింగ్ ఉంటే ఆన్లైన్లో నమోదు చేసుకోవచ్చని అన్నారు. 2024-25లో చేపట్టనున్న ఉపాధి హామీ పనులకు సంబంధించి గ్రామ సభలో చర్చించి గ్రామ సభ ఆమోదం పొందాలని, ఉపాధి హామీ పథకంలో చేపట్టే పనులు పేద కూలీలకు, రైతులకు, గ్రామానికి ఉపయోగపడే గ్రామ సభలు నిర్వహించి ప్రజలకు పలు అంశాలపై అవగాహన కల్పించాలన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధికార ప్రతినిధి గొంపకృష్ణ, జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ వబ్బిన సత్యనారాయణ, ప్రభుత్వ సిబ్బంది మరియు తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
అంటే అక్కడ ఉన్న వాళ్ళు ఎంత ప్రయోజకులు, వాళ్ళ పని వల్ల ఎంత ఫలితం వస్తుంది అనేది కూడా మనం ప్రతి గ్రామం చూడాల్సిన అవసరం ఉంది. అది మీరు కొంచెం మెజర్ చేయాలని మిమ్మల్ని కోరుతున్నాము. దాని తర్వాత ఈ బైపాస్ రోడ్ వల్ల కొంతమందికి రీసెటిల్మెంట్ అందరికీ న్యాయంగా జరగాలని అడుగుతున్నారు. సో దాని మీద తప్పకుండా ప్రభుత్వ నోటీస్ మీరు తెచ్చారు కాబట్టి చూస్తాం. అగ్రికల్చర్ అంటే వ్యవసాయంలో పనిచేసే వాళ్ళని కూడా దీంట్లో అనుసంధానం చేయమని అడుగుతున్నారు. అది చాలా మంచి ఇష్యూ. మరి ఎందుకు చేయలేదో నాకు ఇంకా అర్థం అవట్లేదు. ఎందుకంటే ప్రధానంగా నేను వినంది ఏంటంటే, రైతులకి అసలు పనిచేసే వాళ్ళు పొలంలో ఎవరు దొరకట్లేదు. అందుకే చాలా మంది రైతులు కౌలుకి ఇచ్చేస్తున్నారు. కౌలుకి ఇచ్చే వాళ్ళకు వాళ్ళు కూడా ఎవరు దొరకట్లేదు. అందుకే పంట అనేది తగ్గిపోతుంది. ప్రత్యేకంగా ఈ కొత్తవలస ప్రాంతంలో అంటే భూమి రేట్లు పెరిగిపోయి అందరూ రియల్ ఎస్టేట్ చేసేసుకుంటున్నారు, ఎవరు పండించట్లేదు. సో అది మంచిది కాదు. మనం పండించడం ఆపేస్తే మనకి తిండి ఎక్కడి నుంచి వస్తుంది? సో ఇది వ్యవసాయం కోసం తప్పకుండా నేను మాట్లాడతానండి. అండ్ అది ఎందుకు వాళ్ళు, ఎందుకంటే ఈ సమస్య మీ ఒక్కరి సమస్య కాదు, ఇది దేశవ్యాప్తంగా ఉన్న సమస్య. ఏదో ఒక కారణం వల్లే వ్యవసాయం దీంట్లో అనుసంధానం చేయలేదు ఇప్పుడు దాకా. ఆ కారణం ఏంటి అని ఒకసారి పరిశీలించి, ఒకవేళ ఆ కారణం సరిగ్గా లేకపోతే మనం దాని మీద పార్లమెంట్ లో మాట్లాడి దాన్ని చేర్చేటట్టు నేను మాట్లాడతాను. లాస్ట్ వచ్చిన తర్వాత వాళ్ళకి గ్రామాల్లో అది అందుబాటులో లేవు కదా, నాకు రాత్రి తినడానికి ఒక రెస్టారెంట్ లేదు, లేకపోతే వెళ్ళడానికి ఒక సినిమా థియేటర్ లేదు, ఇలాంటి కొన్ని కొన్ని కారణాల వల్ల చాలా మంది చదువుకున్న యువత గ్రామాలు వదిలేసి పట్టణాలకు వెళ్ళిపోతున్నారు. ఇక్కడ కొత్తవలస వరకు పర్లేదు, ఎందుకంటే నగరం దగ్గరలోనే ఉంది, కొంత దూరంలో వెళ్ళొచ్చు రావచ్చు. కానీ ఇంకా మన లోపలికి వెళ్ళే కొద్దీ చాలా ఇబ్బందిగా ఉంది. సో గ్రామాలు వాళ్ళ సొంత కాలంలో నిలబడాలి, అక్కడ ఉండే యువతకు కూడా అక్కడ ఉండేటట్టు ఒక వాతావరణం తయారు చేయాలనేది కేంద్ర ప్రభుత్వం ఆలోచన, రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన. ఈ 5 సంవత్సరాలు తప్పకుండా చేస్తాం. ఈ 5 సంవత్సరాలు నేను గత ప్రభుత్వం ఆలోచన ఏంటి అంటే అందరినీ బానిసలుగా చేయాలనే ఒక ఆలోచన నాకు కనపడింది. మిమ్మల్ని అందరినీ నేను రిక్వెస్ట్ చేసేది ఏంటి అంటే కష్టపడదాం, కష్టపడకపోతే మనం ముందుకు వెళ్ళలేం. అంతా మనకి ఏంటంటే మన ఇంటి దాకా వచ్చేస్తే మనకి ఎవరికి కష్టపడాల్సిన అవసరం తెలియదు. అది లేకపోతే మన సమాజమే పాడవుతుంది, మన పిల్లల భవిష్యత్తుకి ఏమవుతుంది అనేది అందరూ ఒకసారి ఆలోచించండి. సో మనం పని చేయకపోతే మాత్రం కష్టం లేకుండా ఏదీ లేదు, కష్టం పడితేనే మనకి ఏదన్నా వచ్చేది. సో కొన్నిసార్లు ఏంటంటే నేను గవర్నమెంట్ నాకు ఇది చేస్తుంది అది చేస్తుంది, మన ఆశ తగ్గించేసి ఆశ అవసరం లేదు, కష్టపడకుండా ఇంత డబ్బులు వచ్చేస్తున్నాయి కాబట్టి నేను ఇంట్లో పడుకుంటాను, ఇంత తింటాను, ఇంత తాగుతాను అంటే మీరు సరే, మీ పిల్లల పరిస్థితి ఏంటి అది ఆలోచించండి.
కోసం పనిచేయాలి. ఇవాళ ఈ గ్రామ సభ గౌరవ పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆదేశాలతో రాష్ట్రం అంతా జరుగుతున్నాయి. 14, 19 ఒకసారి వెళ్దాం. ఆనాటి ముఖ్యమంత్రి వర్యులుగా ఉన్న గౌరవ చంద్రబాబు నాయుడు గారు మన నియోజకవర్గంలో మన కొత్తవలస పంచాయతీయే కాదు, ఎస్కోట్లో ఆనాటి మంత్రివర్యులుగా ఉన్న నారా లోకేష్ గారి సహకారంతో జిల్లాలో 9, ఇప్పుడంటే జిల్లాలో విభజన అయింది, 9 నియోజకవర్గాల కంటే కూడా ఎక్కువ నిధులు మనం ఖర్చు పెట్టాం. అది పవన్ కళ్యాణ్ గారే, లోకేష్ గారే మనల్ని ఆనాడు అభినందించారు. అందుకనే పవన్ కళ్యాణ్ గారు మళ్ళా ఇవాళ ఆలోచించారు. పంచాయతీలు ఏదైతే గాంధీ మహాత్ముడు కలలుగన్న స్వరాజ్యంలో దేశానికి రాష్ట్రానికి మనకి పట్టుకొమ్మలుగా ఉండే పంచాయతీలు బాగుండాలి అంటే, ప్రజా సమస్యలు తీరాలి అంటే మన ఆనాటి వ్యవస్థ రావాలి అని ఇవాళ అధికారులందరినీ కూడా గ్రామాల్లో మన వద్దకు పంపించి ఒక్క ప్రజలకు మౌలిక అవసరాలే కాదు, ఉపాధి హామీ ద్వారా 22 శాఖలకు సంబంధించి ఆర్థికంగా ఆదుకోవడానికి ఒక ప్రణాళిక మన ముందుకు వచ్చింది. అధికారులు కొన్ని నివేదికలు ఇచ్చారు. ఏదైతే ఉపాధి హామీలో పశువుల షెడ్లు అది మనం
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.